Welcome to studiontelugu. కాకినాడలో ఘనంగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు నిర్వహించారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబాను ఆదర్శంగా తీసుకుని ప్రతి వ్యక్తి సమాజంలో సేవ చేయాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్న ఆదేశాల మేరకు కాకినాడ కలెక్టర్ కార్యాలయం వివేకానంద సమావేశ మందిరంలో జిల్లా యంత్రాంగం భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
మరి ఈరోజు మన సాయిబాబా గారి జయంతి ఉత్సవం జరుపుకున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇక్కడ ఇచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మన సాయిబాబా భక్త మండలి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు రోజులుగా పుట్టపర్తిలో కార్యక్రమం జరగడం, అక్కడికి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, పెద్దలందరూ కూడా రావడం, వారి జయంతి ఉత్సవంలో పాల్గొనడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం టీవీలో, పేపర్లన్నీ కూడా. చాలామందికి అక్కడికి వెళ్ళి పాల్గొనాలని ఉంటుంది, కానీ వెళ్ళలేని వారు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా కార్యక్రమం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం ఈరోజు మీ తరపున, నా తరపున కూడా భక్తులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం నాకు కూడా చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు డాక్టర్ శ్యామల గారు చాలా విషయాలు చెప్పారు, మాకు తెలియని విషయాలు కూడా. ఇది అందరికీ తెలియాలి ఇలాంటి విషయాలన్నీ కూడా. ఎందుకు తెలియాలంటే ఈ సమాజంలో చాలామంది మనం జన్మిస్తుంటాం, మరణిస్తుంటాం, కానీ కొంతమంది గుర్తుండిపోతూ ఉంటారు ఈ సమాజంలో. మనం చూస్తున్నాం, గాంధీ గారి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాం, భావితరాలకు చెప్తూ ఉంటాం, మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తారని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటాం, రాజ్యాంగాన్ని పొందుపరిచారు, ఆయన మర్చిపోకూడదని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలా కొంతమందినే ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. అదే పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం జీవితాన్ని త్యాగం చేశాడని ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటాం. ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేస్తుంటాం. ఒక సేవ చేసే వ్యక్తి, సామాజికవేత్త, ఈరోజు ప్రభుత్వ పరంగా కార్యక్రమం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది పుట్టపర్తి సాయిబాబా గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా మనం ఆయన గురించి చాలా విషయాలు తెలుసు, కానీ ఈరోజు మనందరూ కూడా ఏదో సందర్భంలో ఏదో ఒక సమావేశంలో ఆయన సేవలు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొంతమంది సందేశాలు ఇస్తారు, మనం గుర్తుపెట్టుకోవచ్చు, మర్చిపోవచ్చు. ఎంత సందేశం ఇచ్చినా సమాజంలో అందరూ బాగుండాలంటే సేవా కార్యక్రమాలు చేస్తేనే అందరూ బాగుంటారు. ఎలా బాగుంటారంటే ప్రభుత్వపరంగా కొన్ని చేయగలుగుతాం మనం, కొన్ని చేయలేము. అలాంటిది ప్రభుత్వం కూడా చేయలేని కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది పుట్టపర్తి సాయిబాబా గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. గొప్ప కార్యక్రమాలు చేశారు ఆయన. ఈరోజు ప్రపంచంలో ఒక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ సందేశం ఇస్తూ ప్రజలకి తాగునీరు అందించడంలో కానీ వైద్య సేవలు అందించడంలో కానీ ఈరోజు ప్రపంచం మొత్తం పేరున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే, ప్రపంచంలో మొత్తం భక్తులు మన్నన పొందిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ప్రజల మన్నన పొందిన వ్యక్తి పుట్టపర్తి సాయిబాబా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారి కార్యక్రమంలో కూడా నేను మిస్ అవుతానేమో అనుకున్నాను. కలెక్టర్ గారు ఫోన్ చేసి మరీ రావాలని చెప్పడం, అలాగే వచ్చినందుకు కూడా నాకు ఎలా మిమ్మల్ని అందరినీ కలిసి ఒక కార్యక్రమం పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు కూడా.
జనరల్లీ కలెక్టరేట్లో మనం ఇంత రిలీజియస్ ఈవెంట్స్ పెట్టం కానీ, but this is not religion, this is more about humanity and love for all. So so thank you for coming. And ఇవాళ ఒక కొత్త వాతావరణంలో కనపడుతుంది మా కలెక్టరేట్ మాకే. So thank you so much అందరూ వచ్చినందుకు. And my mother also studied in same Satya Sathya Sai college ma'am. So ఒక విధంగా మేమందరం ఇక్కడ ఇలా ఉండాలంటే ఆయన ఆశీస్సులు అక్కడ నుంచి వచ్చాయని అనుకుంటాను నేనైతే. So thank you so much. ప్రతి ఇయర్ ఇలాగే యాజ్ స్టేట్ ఫెస్టివల్ చేస్తాం. అండ్ ఫస్ట్ టైం కాబట్టి మేబీ కొంచెం ఇంకొంచెం ఆర్గనైజింగ్ సరిగా చేసి ఉండాల్సిందేమో. నెక్స్ట్ టైం ఇంకొంచెం పెద్దగా, కొంచెం ఇంకొంచెం ప్రశాంతంగా చేస్తామని తెలియజేస్తూ, విచ్చేసిన వాళ్ళందరికీ అండ్ ఎస్పెషల్లీ చాలా అంటే ఫర్ పార్టిసిపేటింగ్ అండ్ then కొంచెం ఒక గుడ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినందుకు అందరికీ thank you so much.
Om Shri Sairam. ఏడు కొండల వాడు ఎదురుగా నిలబడి కరుణతో భక్తులను కాచుచుండు. భద్రాద్రి రాముడు బాగుగా కూర్చుని సుందర రూపుడై చూచుచుండు. శ్రీరంగనాయకుడు దీటుగా పడుకొని శరణన్న వారిని చేరుచుండు. మా సాయి దేవుడు మన మధ్య తిరుగుతూ ప్రేమామృతమునంత పంచుచుండు. నిలబడ్డ దేవుడు నిమిషమే టైం ఇచ్చు, కూర్చున్న రాముడు కొంతసేపే ఉంచు, పడుకున్నవాడు అప్పుడే పంపివేయు. తిరుగాడు దేవుడే దిక్కు నాకు. భగవాన్ శ్రీ సత్యసాయినాథుని దివ్య శ్రీ చరణారవిందములకు హృదయపూర్వక ప్రణామములు అర్పిస్తూ.
సాయిబాబా వారి జయంతి సందర్భంగా వచ్చినట్టు చేసినటువంటి పెద్దలందరికీ సాయిరాం. ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా తన యొక్క కొద్ది సందేశాన్ని ఇవ్వాల్సిందిగా అశోక్ కుమార్ గారు, సత్యసాయి మండలి వారి యొక్క సభ్యులైన అశోక్ కుమార్ గారిని కోరుతున్నాను, కన్వీనర్.